మొదటి భాగం. అనేక సంవత్సరాల క్రితం భారతదేశంలో విక్రమాదిత్య అనే ఒక రాజు ఉండేవాడు. అతను తన జ్ఞానానికి మరియు దయగల స్వభావానికి ప్రసిద్ధి చెందాడు. కానీ ప్రజలు అతని ధైర్యం గురించే ఎక్కువగా మాట్లాడుకునేవారు. ఒకరోజు రాజసభలోకి ఒక విచిత్రమైన తంత్రికుడు వచ్చి రాజుకు ఒక పండునిచ్చి వెళ్ళాడు. రాజు ఆ పండును ఆమోదించి తన ధనాగారంలో ఉంచమని ఆదేశించాడు. అలా ప్రతిరోజు ఆ తాంత్రికుడు వచ్చి మరో పండును ఇచ్చి వెళ్ళేవాడు. ఇది ఎన్నో సంవత్సరాలు కొనసాగింది. ఒకరోజు ధనాధికారి రాజసభలోకి వచ్చి ఇలా అన్నాడు: మహారాజా, ఒక అద్భుతమైన విషయం జరిగింది. వెంటనే రాజు ధనాగారానికి పరిగెట్టుకుని వెళ్ళాడు. అక్కడ రాజు చూసిన దృశ్యం ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ తాంత్రికుడు ఎన్నో ఏళ్ల తరబడి ఇచ్చిన పండ్లన్నీ అమూల్యమైన రత్నాలుగా మారిపోయాయి. రాజు మరియు మంత్రులు ఆశ్చర్యంతో నిబ్బరపోయారు. మరుసటి రోజు తంత్రికుడు మళ్ళీ రాజసభకు రాగా, రాజు తన సింహాసనం నుండి లేచి నమస్కరిస్తూ ఇలా అన్నాడు: ఓ మహాశయ, మా రాజసభ మీ వంటి ఋషివర్యులతో కీర్తించబడినందుకు నాకు గర్వంగా ఉంది. మీ ఆశీర్వాదాలకు బదులుగా నేనేం చేయగలను? అందుకు తాంత్రికుడు నవ్వుతూ ఇలా అన్నాడు: నా ఆశీర్వాదాలు మీతోనే ఉంటాయి మహారాజా. కానీ నాకు మీరు ఒక ఉపకారం చేయవలసి ఉంది. రాజు తన రాజసభలో సహాయం కోసం వచ్చిన ఎవరినీ ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళనివ్వలేదు. అందుకే వెంటనే ఒప్పుకున్నాడు. తాంత్రికుడు ఇలా అన్నాడు: ఒక అరణ్యంలో చాలా మంది వెళ్లేందుకు భయపడే ఒక స్థలంలో ఒక రావి చెట్టు ఉంది. ఆ చెట్టుకు ఒక చనిపోయిన మనిషి శరీరం వేలాడుతూ ఉంది. ఆ శవాన్ని మీరు నా కోసం తీసుకురావాలి. నేను దాన్ని దేవికి సమర్పించాలి. మీరు ఈ అమావాస్య రాత్రే ఒంటరిగా అరణ్యంలోకి వెళ్ళాలి అని అన్నాడు. రాజు ఆ తంత్రికుడు చెప్పినట్టే వెంటనే పండవరణ్యంలోకి బయలుదేరాడు. అతను రావి చెట్టుకు వెతికే ప్రయత్నం చేశాడు. అడవంతా చీకటిగా, భయంకరంగా ఉంది. కానీ విక్రమాదిత్యుడు ధైర్యవంతుడు. అతను ముందుకు సాగాడు. రాత్రైపోయింది. ఆకాశంలో చంద్రుడు కనపడలేదు. రాజు ఒక చేతిలో ఖడ్గంతో రావి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. ఆ చెట్టు చుట్టూ వెముకలు, అస్థిపంజరాలు అన్నీ పడి ఉన్నాయి. కొంత దూరం నుంచి రాజు ఆ శరీరాన్ని చూశాడు. అది తెల్లగా ఒక చెట్టు కొమ్మకు వేలాడుతూ ఉంది. రాజు ఆ చెట్టెక్కి ఎంతో శ్రమతో ఆ శవాన్ని కిందకు దింపి తన భుజాల మీద వేసుకొని తిరిగి వెళ్ళసాగాడు. ఒకేసారి ఆ శవం నవ్వడం ప్రారంభించింది. అది ఒక భూతం. కానీ రాజు భయపడలేదు. అతను శాంతంగా తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆ భూతం ఇలా అడిగింది: నీవు ఎవరు? రాజు దానికి సమాధానంగా, నేను విక్రమాదిత్య మహారాజుని అని చెప్పి రాజు ఇలా అడిగాడు: నీవెవరు అని. భూతం దానికి సమాధానంగా, నేను బేతాళుడు. నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగింది. రాజు తంత్రికుడు కోరిక గురించి బేతాళుడికి చెప్పాడు. బేతాళుడు విని ఆశ్చర్యపడలేదు. ఆ తాంత్రికుడు మోసగాడు అని అన్నాడు.
నేను అతని పుట్టినరోజే అదే గంటకు పుట్టాను. అతను నన్ను పొందితే తన శక్తిని పెంచుకుంటాడు. ఆ తర్వాత నిన్ను కూడా చంపి తన శక్తిని మరింత పెంచుకుంటాడు అని అన్నాడు. విక్రమాదిత్యుడు ఆలోచనలో పడిపోయాడు. నేను వాగ్దానం చేశాను. నన్ను ఆశ్రయించిన వారి కోరిక నెరవేర్చకపోతే అది న్యాయం అవ్వదు. నా ప్రాణాలకి ముప్పు వచ్చినా సరే నేను నిన్ను అతని దగ్గరికి తీసుకువెళ్లాల్సిందే అని అన్నాడు. ఇది విని బేతాళుడికి రాజు పట్ల ఎంతో గౌరవం ఏర్పడింది. సరే, నేను నీకు కథలు చెప్తాను. ప్రతి కథ చివరిలో ఒక ప్రశ్న వేస్తాను. నువ్వు దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. నీవు తప్పు సమాధానం ఇస్తే నేను నీతో వస్తాను. కానీ సరైన సమాధానం ఇస్తే నేను తిరిగి చెట్టుపైకి వెళ్ళిపోతాను. నీవు మౌనంగా ఉంటే మాత్రం నీ తల వెయ్యి చెక్కలవుతుంది. ఒప్పుకుంటావా అని అడిగాడు. విక్రమాదిత్యుడు మౌనంగా ఉన్నా బేతాళుడికి తెలుసు, ఈ తెలివైన రాజు సమాధానాన్ని తప్పించుకోడు అని. రాజు ఒప్పుకున్నాడు. బేతాళుడు కథ చెప్పడం ప్రారంభించాడు.